హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Surendra vlogs. Friends, మీరు ఎప్పుడైనా విశాఖపట్నం వెళ్తే మాత్రం ఈ ప్లేస్కి అయితే డెఫినెట్గా వెళ్ళండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కొన్ని తెలుసుకోవచ్చు. అదేంటంటే దగ్గర దగ్గర 100 movies ప్లస్ ఏమో ఇక్కడ షూటింగ్ జరిగాయి ఫ్రెండ్స్. ఇది ఎక్కడ కాదు, ఫిషింగ్ హార్బర్ ఉంది కదా, సో అక్కడికైతే వెళ్ళండి. అక్కడికి వెళ్ళాకైతే అందులో వచ్చేసి అక్కడ యూట్యూబ్లో బాగా ఫేమస్ అయినటువంటి లోకల్ బాయ్ నానన్న కూడా ఉంటాడు. ఒకవేళ ఆయన మీట్ అవ్వడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. చూడండి గైస్, ఇక్కడ రొయ్యలు అయితే ఒక 500 600 అట్లా కిలో ఉన్నాయి. ఇట్లా ఫ్రెష్గా తెస్తారు కదా. మీరు ఎప్పుడైనా వైజాగ్ వెళ్తే మాత్రం ఈ ప్లేస్ డెఫినెట్గా వెళ్ళండి గైస్. చాలా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ చూడొచ్చు. చాలా రకరకాల చేపలు కూడా చూడొచ్చు. మీరు ఎప్పుడైనా వెళ్ళారనుకో, అక్కడ లాస్ట్ ఇయర్ కూడా ఫైర్ యాక్సిడెంట్ జరిగింది కదా, సో అది కూడా ఈ ప్లేసే గైస్. అది కూడా మీకు చూపిస్తా, ఫుల్ వీడియో చూడండి మొత్తం, మీకు అర్థమవుతుంది. ఎవరికైనా లోకల్ బాయ్ నాని అన్న కలవాలనే ఉద్దేశం ఉంటే మాత్రం ఆయన బోట్ ఎక్కడ ఉంటుందో కూడా మీకు చూపిస్తా, ఫుల్ వీడియో చూడండి గైస్. అందులో వచ్చేసి వాల్తేరు వీరయ్య మూవీ షూటింగ్ జరిగింది కూడా ప్లేస్ చూపిస్తా గైస్, చూడండి. ఇక్కడ రొయ్యలు చేపలన్నీ చూసుకుంటే చాలా రకాలు ఉన్నాయి గైస్. చూడండి, ఇక్కడ కనిపిస్తున్నవన్నీ ఇలా ఎన్ని రకాలు ఉన్నాయో. నాకు తెలిసినంతవరకు అయితే 10-20 రకాల కొద్ది ఎక్కువ ఉండాలనుకున్నా. ఇక్కడ వచ్చి చూస్తే మాత్రం అసలు చాలా ఉన్నాయి గైస్. దగ్గర దగ్గర 50-60 రకాలు కనిపించినాయి నాకైతే, ఇంకా ఉన్నాయి. ఇవి చూడండి, రేకులు ఉన్నలా ఉన్నాయి కానీ ఇవి చేపలే. ఎట్లున్నాయి చూడండి. ఇవి చూసేసుకున్నాకైతే మనం పడవ దగ్గరికి వెళ్దాం గైస్. చూడండి మొత్తం ఎట్లున్నాయి అనేది. మీరు ఎవరైనా లోకల్ బాయ్ నాని కలవాలనుకుంటే మాత్రం ఆయన పడవ ఆపేది ఎక్కడ ఆపుతాడో కూడా చూపిస్తా. సో నెక్స్ట్ టైం మీరు ఎవరైనా వస్తే మాత్రం మీరు డెఫినెట్గా ఆయనను కలవండి. అన్న అయితే డెఫినెట్గా ఒకవేళ కనిపిస్తే మాత్రం మనకి రెస్పెక్ట్ ఇచ్చి ఒకవేళ మీతో ఒక వీడియో కూడా తీయగలడు. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా పైన చేపలు ఎలా ఆరబోసారు చూడండి. ఇప్పుడిప్పుడే పోయిస్తున్నారు కావచ్చు వేటకి. ఇక్కడ దీంట్లోకి వెళ్ళే ముందు చూసుకోండి, ఇక్కడ చిన్న సందులో కూడా కింద పడే అవకాశాలు ఉన్నాయి. ఉన్న పడవలన్నీ ఇట్లా పక్కన పక్కనే ఆపేశారు ఫ్రెండ్స్. ఇక్కడ గ్యాప్ ఉన్న ఇక్కడ ఖాళీ ప్లేస్లో ఉన్నదంతా ఇక్కడ పడవలు ఉంటాయి, కానీ అవి వేటకి వెళ్ళాయంట. కొన్ని కొన్ని పడవలు అయితే లోతుకు వెళ్ళినట్టు అయితే దగ్గర దగ్గర ఒక 10 రోజుల దాకా రావంట. సో ఆ 10 రోజుల్లో కూడా లోకల్ పైన అన్న కూడా ఇలానే వెళ్తాడంట. నేనైతే ఆయన వచ్చేదాకా ఉందాం అనుకున్నా, కానీ ఆయన నేను వెళ్ళక ముందు రోజు అయితే వెళ్ళాడంట వేటకి. సో ఆయన వచ్చేలోగా 10 days 20 days పడుతుంది. ఫ్రెండ్స్, ఈ ప్లేస్లో చూసుకుంటే వాల్తేరు వీరయ్య కూడా ఇక్కడే జరిపారు ఫ్రెండ్స్ షూటింగ్ అనేది. ఇంకా చాలా కొన్ని movies కూడా జరిపారు. movies అంటే అనేది నాకు అంత ఐడియా లేదు, కానీ చెప్పడానికి అంత వీడియో లెంత్ కూడా లేదు. సో ఇక్కడైతే ఫైర్ యాక్సిడెంట్ జరిగింది ఫ్రెండ్స్ లాస్ట్ ఇయర్. ఈ ఫైర్ యాక్సిడెంట్లో కూడా లోకల్ బాయ్ అన్న తప్పు ఉందని చెప్పాను కదా. సో అన్న అయితే లాస్ట్కి ఫైనల్గా నిజంగా పోరాడి ఆయన తప్పు లేదని చెప్పి గవర్నమెంట్ నుంచి ఆర్డర్ వచ్చేదాకా పోరాడి మళ్ళీ పక్కకు వచ్చాడు గైస్. సో తప్పు చేయలేదు కాబట్టి నిజాయితీగా పోరాడాడు.
ఈ ప్లేస్ ఎక్కడికి ఎట్లా రావాలంటే తెలియని వాళ్ళు వస్తే మాత్రం విశాఖపట్నానికి డెఫినెట్గా నేను చెప్పిన అడ్రస్ పరంగా రాండి ఫ్రెండ్స్. బస్ స్టాండ్లో దిగినాక బస్ స్టాండ్ కానీ రైల్వే స్టేషన్ కానీ ఒకవేళ మీకు లాంగ్ అనిపిస్తే మాత్రం ఫిషింగ్ హార్బర్ దగ్గరికి డైరెక్ట్గా రాలేకపోతే ఆర్కే బీచ్ దగ్గరికి వచ్చి ఆర్కే బీచ్ దగ్గర నుంచి ఫిషింగ్ హార్బర్ దగ్గరికి రావచ్చు ఫ్రెండ్స్. ఆర్కే బీచ్కి వచ్చేసి 30 రూపీస్ ఏమో, అక్కడి నుంచి ఇక్కడికి 30 రూపీస్, 60 రూపీస్లో వస్తారు గైస్. లేదంటే ఆర్కే బీచ్ దగ్గరకు వచ్చినారంటే ఫిషింగ్ హార్బర్ దగ్గరికి రావడానికి ఫ్రీ ఆటో సర్వీస్ ఉంటాయి. సో దాన్ని కూడా ఎక్కి రావచ్చు, కానీ అంత తొందర తొందర రావు. అదే రూట్కే ఉంటాయి ఫ్రెండ్స్ అన్నీ కూడా. ఆర్కే బీచ్ ఎట్లుందో ఏకం మొత్తం టూరిస్ట్ ప్లేస్ అంతా ఇట్లనే ఉంటాయి. అన్నీ ఇట్లా ఆనుకొని ఆనుకో ఉంటాయి. ఒకరు నడిచినా నడచచ్చు, మొత్తం కలుపుకుంటే ఒక 20 కిలోమీటర్లు వస్తాయి అన్నీ చూడడానికి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఒకవేళ మీరు వెళ్తే మాత్రం నేను చెప్పిన దాన్ని డిఫరెంట్గా ఫాలో అవ్వండి, మీకు కొంచెం తెలుస్తుంది. ఒకవేళ లోకల్ బై నాన్న వీడియో చూస్తే మాత్రం డెఫినెట్గా కామెంట్ చేయండి అన్న. నెక్స్ట్ టైం మిమ్మల్ని ఖచ్చితంగా కలుస్తాం. మిమ్మల్ని లైక్ చేయడానికి కూడా కారణం ఏంటంటే నేను ఆ సముద్రం చూస్తూనే అంత భయపడిపోయా, నువ్వు అట్లాంటిది దగ్గర దగ్గర 20-30 కిలోమీటర్లు లోపలికి వెళ్ళొస్తావు కదా, సో నీ ధైర్యానికి నేను ఫ్యాన్ అయిపోయామన్నా. మళ్ళీ కలుద్దామన్నా. ఒకవేళ వీడియో చూస్తే కామెంట్ చేయండి. బాయ్. లాస్ట్ టైం ఫైర్ యాక్సిడెంట్లో ఇక్కడ కనిపిస్తున్న ఇక్కడ మునిగిపోయిన షిప్ పడవ అయితే ఇదే ఫ్రెండ్స్. ఇలా చాలా మునిగిపోయాయంట, కానీ ఇది బయటికి తేలేదు కావచ్చు, ఇలానే ఉండిపోయింది.